నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం సమర్పిస్తున్న నూతన నేర న్యాయ చట్టాలపై ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. భారతీయ న్యాయ వ్యవస్థలో కొత్త శకం ప్రారంభం కానుంది. బ్రిటిష్ కాలం నాటి చట్టాల స్థానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మూడు కొత్త చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం. ఈ మూడు చట్టాలు కూడా జూలై ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ మూడు చట్టాలు కూడా శిక్షించడం కంటే న్యాయం చేయడమే తమ ప్రాధాన్యం అని చెప్తున్నాయి. బాధితుల హక్కులకు సంబంధించి ఈ మూడు చట్టాలు ఏం చెప్తున్నాయి, ఈ చట్టాల్లో ఎలాంటి అంశాలు పొందుపరిచారు, ఈ వివరాలు మనకు తెలియజేయడానికి స్టూడియోలో ఉన్నారు Osmania law college professor G B Reddy గారు. జీబీ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం.
ఈ మూడు చట్టాల్లో కూడా బాధితుల హక్కులకు సంబంధించి ఎలాంటి అంశాలు పొందుపరిచారు, బాధితులే కేంద్ర బిందువు అని ఈ చట్టం చెప్తోంది, దీనికి సంబంధించి వివరాలేంటి?
ఇప్పుడు మన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అంటాము. దీంట్లో మూడు పార్శ్యాలు ఉంటాయండి. ఒకటి క్రిమినాలజీ, ఇంకొకటి పీనాలజీ, మూడోది విక్టిమాలజీ, అంటే విక్టిమ్ సెంట్రిక్, బాధితులకు సంబంధించి. ఇన్నాళ్ళు ఈ బాధితుల హక్కులను కానీ లేకపోతే వాళ్ళ ఇంట్రెస్ట్ కానీ ప్రొటెక్ట్ చేయడానికి ఇంతకుముందున్న చట్టాల్లో సరైన నిబంధనలు అనేది ఉండేవి కాదు. అవి మెల్లిమెల్లిగా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు ఈ మూడు కొత్త చట్టాలు ఏవైతే వస్తున్నాయో వాటిలో ఈ బాధితుల హక్కుల్ని పూర్తిగా గుర్తించినట్లయింది. ఎందుకంటే ఇంతకుముందు బాధితుడు ఒకవేళ తనకు సంబంధించిన క్రిమినల్ కేసులో పా పాల్గొనాలన్నా కూడా మళ్ళీ కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవడము, తను ఒక అడ్వకేట్ను పెట్టుకోవడము, అసలు ఆ పురోగతి ఏముంది ఆ కేసులో అనేది తెలుసుకునే హక్కు లేకపోవడము, న్యాయ సహాయం కూడా చాలాసార్లు దొరకకపోవడము, ఇట్లాంటివి జరిగేవి. ఇప్పుడు మాత్రము ఒక నాలుగైదు రకాల హక్కుల్ని ఈ మూడు చట్టాల్లో పొందుపరచడం జరిగిందండి. ఇప్పుడు ఉదాహరణకు బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహిత, అంటే ఐపీసీని రిప్లేస్ చేసిన దాంట్లో మనకు రెండు ప్రావిజన్స్ కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ మానభంగము లేకపోతే అత్యాచారానికి సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఐడెంటిటీ, వాళ్ళ గుర్తింపుని ఎవరైనా మిగతా వాళ్ళు ఇప్పుడు మాధ్యమాల్లో కానీ బయట కానీ చెప్తే వాళ్ళు రెండేళ్ల వరకు శిక్షార్హులు అవుతారు. ఎందుకంటే ఇన్ కెమెరా ప్రొసీడింగ్ జరగాలి కాబట్టి వాళ్ళు they have a right to privacy. అదేవిధంగా ఈ మాధ్యమాల్లో ప్రసారం చేసే ముందు కూడా, ప్రచురించే ముందు కూడా ఆ కన్సర్న్డ్ జడ్జి ఎవరైతే ఉన్నారో, ఆ కేసును డీల్ చేస్తున్న జడ్జి గారు వారి పర్మిషన్ తీసుకోకుండా దాన్ని మనం ప్రచురించకూడదండి. అంటే ఆ విధంగా అక్కడ విక్టిమ్ యొక్క రైట్ టు ఏకాంతపు హక్కు, రైట్ టు ప్రైవసీని మనము అక్కడ ప్రొటెక్ట్ చేసినట్టు అవుతుంది.
ఇక బిఎన్ఎస్ఎస్ వస్తే, అంటే మన భారతీయ నాగరిక సురక్ష సంహిత వరకు వస్తే చాలా రకాల బాధితుల హక్కుల్ని ఇది గుర్తిస్తుంది. For example participatory right. Participatory right అంటే ఏముంది, ఇప్పుడు ఒక సెక్షన్ కింద ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ కావాలంటే జడ్జిమెంట్ ఇచ్చే లోపల ఏ క్రిమినల్ కేసునైనా విత్డ్రా చేసుకోవచ్చు. అప్పుడు బాధితుడిని అడగాల్సిన అవసరం ఉండేది కాదు సిఆర్పిసి కింద. ఇప్పుడు ఖచ్చితంగా బాధితుడిని అడగకుండా అట్లాంటి విత్డ్రాయల్ అనేది చేసుకోవడానికి వీల్లేదు. దాన్ని క్లియర్గా సెక్షన్ వన్ సెవెంటీ త్రీలో పెట్టారు. అంటే కంప్లైనెంట్ను ఖచ్చితంగా వాళ్ళు పరిగణలోకి తీసుకోవాలి, వారి వర్షన్ వినాలి. అది ఇది ఒక పార్టిసిపేటరీ రైట్. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ కూడా ఇంతకుముందు చెప్పాను నేను, పురోగతి అనేది ఇంతకుముందు పూర్తిగా డార్క్లో పెట్టేవాళ్ళు. అసలు బాధితుడికి అసలు ఆ కేసు ఏమైంది, అసలు నేరస్తుడు పట్టుబడ్డాడా, లేకపోతే విచారణ జరిగిందా, ఛార్జ్షీట్ ఫైల్ చేసినారా అది అది ఉండేది కాదు.
తెలుసుకునే ఛాన్స్ ఉండేది కాదు.
ఇప్పుడు అట్లా కాకుండా ఖచ్చితంగా ఈ బిఎన్ఎస్ఎస్లో ఉన్న కొత్త సెక్షన్స్ ప్రకారం ఏంటంటే వీళ్ళు వీళ్ళను ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చే దగ్గర నుంచి మొదలుకొని పురోగతి గురించి తెలుసుకునే హక్కు కూడా దీనిలో కల్పించడం జరిగింది. ఇదే విధంగా కాంపెన్సేషన్ కూడా, ఇప్పుడు నష్టపరిహారం నష్టపరిహారం అనేది జరిగిన నష్టానికి పూర్తి పరిహారం కాదు, కానీ శిక్షతో పాటు నష్టపరిహారం అంటే అది కోరుకోవచ్చు.
నష్టపరిహారం కూడా కోరుకోవచ్చు.
దాని కింద చాలా నిబంధనలు పొందుపరచడం జరిగింది. ఇంకొక అంశం అండి, ఇంతకుముందు ఎట్లా ఉండిందంటే సెక్షన్ వన్ ఫిఫ్టీ ఫైవ్ అని ఉండేది, ఏది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో. దాంట్లో ఏంటంటే ఒక మానభంగం జరిగింది అనుకోండి, ఒక ఆ విక్టిమ్ బాధితురాలు క్యారెక్టర్ అంటే ఆమె ప్రవృత్తి కానీ క్యారెక్టర్ కానీ లూజ్ క్యారెక్టర్ అని అనుకుంటే అదొక రిలవెంట్ అనమాట. అంటే ఆ నిందితునికి శిక్ష పడే అవకాశాలు తక్కువ ఉండేవి. ఇప్పుడు దీంట్లో కొత్తగా చెప్పినారు భారతీయ ఈ శిక్ష చట్టం కొత్త ఎవిడెన్స్ యాక్ట్లో ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్ అనేది ఇమ్మెటీరియల్, వాళ్ళు బాధితురాలు క్యారెక్టర్ అనేది ఇమ్మెటీరియల్, అది రిలవెంట్ ఫ్యాక్టర్ కాదు అని చెప్పినారు.
వాళ్ళ పూర్వాపరాలు అవసరం లేదు ఇప్పుడు.
అవసరం లేదు, నేరం జరిగిందా లేదా ఇంపార్టెంట్ తప్ప వాళ్ళ పూర్వాపరాలు అవసరం లేదు. సో ఇట్లాంటి నిబంధనలు చాలా ఉన్నాయండి, మూడు నిబంధనలు.
ఇక్కడ వాళ్ళ బాధితులు వాళ్ళ వాదన వినిపించుకునేందుకు నాగరిక సురక్షా సంహిత చట్టంలో ఎలాంటి అవకాశం ఉంది, ఎలాంటి వెసులుబాటు ఉంది?
ఇప్పుడు ఇప్పుడు మీకు చెప్పినట్టు ఈ భారతీయ నాగరిక సురక్ష సంహితలో ఈ త్రీ సిక్స్టీ సెక్షన్ మూడు వందల అరవై సెక్షన్లో చాలా క్లియర్గా చెప్తారు. ఈ ప్రాసిక్యూషన్ అంటే ముఖ్యంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కేసును విత్డ్రా చేసుకునే ముందు ఖచ్చితంగా విక్టిమ్ను వినాలి, అది కోర్టు ముందు వినాలి. అంటే వీ వీళ్ళ వర్షన్ ఏందనేది తెలుసుకున్న తర్వాతనే అదొకటి. రెండోది ఏంటంటే వీళ్ళు ఒక న్యాయవాదిని నియమించుకునే హక్కు కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ క్రిమినల్ ప్రొసీడింగ్స్ జరుగుతున్నప్పుడు, ట్రయల్ జరుగుతున్నప్పుడు ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వంతంగా న్యాయవాదిని పెట్టుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు నియమించుకునే అవకాశం లేకపోతే వాళ్ళకు ఈ గవర్నమెంట్ వాళ్ళ బాధ్యత అది. వాళ్ళు ఒక కాంపిటెంట్ వాళ్ళని, ఇప్పుడు ముఖ్యంగా లీగల్ సర్వీస్ అథారిటీ అట్లా ఉంటాయి, వాటి ద్వారా వచ్చే న్యాయవాదులను కూడా వాళ్ళు అపాయింట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదొకటి. ఇక మిగతా దాంట్లో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రేప్ కానీ గ్యాంగ్ రేప్ కానీ మిగతా దాంట్లో కూడా వీళ్ళకు ఈ ఎంత నష్టం జరిగింది, ఎంత నష్టపరిహారం ఇవ్వాలన్న దాని విషయంలో కూడా వాళ్ళు they have a సే, అంటే అదొకటి. ఇదే కాకుండా ఇంకోటి, ఇప్పుడు ఇంతకుముందు మనకు సెక్షన్ త్రీ జీరో ఫోర్ అని ఉండేది క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో, అంటే న్యాయ సేవ ఇదనేది, అంటే వాళ్ళు ఒకవేళ ఇండీజెంట్ అయితే, అంటే వాళ్ళంతల వాళ్ళు న్యాయవాదిని నియమించుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు గవర్నమెంట్ను అడగొచ్చు కోర్టు ద్వారా. అప్పుడు కోర్టుకు ఏంటంటే వాళ్ళ స్కీమ్ అనేది ఒకటి ఉంటుంది, దాని ప్రకారము ఎవరైతే వాళ్ళ హక్కుల్ని ఖచ్చితంగా పరిరక్షిస్తారనుకుంటే వాళ్ళను ఉచితంగా న్యాయ సహాయం పొందే హక్కు ఉంటుంది. So that is also another important factor అండి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
ఇక్కడ ప్రముఖంగా ప్రస్తావించింది ఈఎఫ్ఐఆర్. గతంలో లేకుండా ఈ నాగరిక సురక్షా సంహిత రెండు వేల ఇరవై మూడులో పెట్టింది ఈఎఫ్ఐఆర్. ఈ ఈఎఫ్ఐఆర్ ఎలా నమోదు చేయించాలి, ఎలా నమోదు చేయాలి, దీనికి నిబంధనలు ఏమన్నా ఉన్నాయి?
ఇప్పుడు మనకు దీనికి సంబంధించిన సెక్షను నూట డెబ్బై మూడు, section one seventy three of ఈ భారతీయ నాగరిక శిక్షా సంహిత. దీని ప్రకారము రెండు విషయాల్ని వాళ్ళు ఇన్స్టిట్యూషనలైజ్ చేసినారండి, అంటే వ్యవస్థీకృతం చేసినారని చెప్పుకోవచ్చు. ఒకటి జీరో ఎఫ్ఐఆర్, ఇంకొకటి ఈఎఫ్ఐఆర్. ఇంతకుముందు జీరో ఎఫ్ఐఆర్ అనేది కోర్టులు చెప్తే చేశారు, ఈఎఫ్ఐఆర్ అనేది కూడా మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసినారు. ఇప్పుడు ఈ రెండింటిని సెక్షన్లు పొందుపరిచారు. సో దీంట్లో ఏదైనా కూడా కాగ్నైజబుల్ అఫెన్స్ అంటే ఎక్కడైతే మామూలుగా పో వారెంట్ ఆఫ్ అరెస్ట్ లేకుండా పోలీస్ వాళ్లకు అరెస్ట్ చేసే అధికారం ఉంటుందో అక్కడ ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కడి నుంచి అయినా జీరో ఎఫ్ఐఆర్ అనేది దాఖలు చేయొచ్చు. వాళ్ళు వాళ్ళు ఆన్లైన్ ఉపయోగించుకొని చేసుకోవచ్చు. దాని తర్వాత వాళ్ళు దీన్ని ట్రాక్ కూడా చేసుకోవచ్చు. ఈ ఎఫ్ఐఆర్కి సంబంధించి కేసు రిజిస్టర్ అయిందా లేదా, రిజిస్టర్ అయితే వాళ్ళు చట్టపరమైన చర్యలు ఏమైనా తీసుకున్నారా, విచారణ చేపట్టినారా, అరెస్టులు జరిగాయి, ఇవన్నీ చూసుకోవచ్చు. ఇది ఈఎఫ్ఐఆర్. అండ్ ఇంకోటి ఏంటంటే దాన్ని ట్యాంపర్ చేయడానికి కూడా వీలు ఉండదు, మిగతా ఈ రెగ్యులేటరీ బాడీస్ కూడా చూస్తూ ఉంటాయి కాబట్టి. జీరో ఎఫ్ఐఆర్ అనేది కూడా చాలా మంచి అంశం. ఎందుకంటే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే ఇప్పుడు running from pillar to post అంటాం. పోలీస్ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే మా పరిధిలో జరగలేదు, మా జ్యూరిస్డిక్షన్ కాదు, మీరు నెక్స్ట్ వేరే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అనేవాళ్ళు. ఇంత లోపల మొత్తం న్యాయం అనేది చచ్చిపోయేది. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు అమీర్పేటలో ఏదో ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, ఖచ్చితంగా అంబర్పేటలో రిజిస్టర్ చేయొచ్చు మనం. ఈ అంబర్పేట పోలీస్ వాళ్ళకి జ్యూరిస్డిక్షన్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా అక్కడ వాళ్ళు దాన్ని రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది ఇది రాష్ట్రాల inter state commission of crimes కావచ్చు, ఏదైనా ఇది బాధితుల దేశం మొత్తం మీద ఎక్కడైనా చేసుకోవచ్చు.
దేశం మొత్తం మీద
ఈ ఈ రెండు అంశాలు అనేది మనకు ఈ సెక్షన్ వన్ సెవెంటీ త్రీలో కనిపిస్తాయి. ప్రజలు దీన్ని పూర్తిగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది.
కేసు పరిస్థితిని తెలుసుకోవడానికి గతంలో కేసు ఏ స్టేజ్లో ఉందనేది తెలిసే అవకాశం లేదు. ప్రస్తుతం కూడా ఈ కొత్త చట్టాలు అమల్లోకి వచ్చిన తర్వాత కేసు పరిస్థితిని తెలుసుకోవడానికి ఇక ఏ స్టేజ్లో ఉంది అంటే ఎఫ్ఐఆర్ నమోదైనప్పటి నుంచి తుది ఫలితం వచ్చేంత వరకు ఈ అవకాశం కల్పించారు కదా, ఇది బాధితులకు ఎలాంటి ఉపశమనం కల్పిస్తుంది?
దీనికి సంబంధించి సంబంధించిన సెక్షన్ ఏంటంటే నూట తొంభై మూడు. ఈ బిఎన్ఎస్ఎస్లోని section one ninety three clause three ప్రకారము పోలీస్ వాళ్ళ మీద ఒక బాధ్యతను పెట్టినారు కొత్తగా. వాళ్ళు ఏంటంటే బాధితులు, నేర బాధితుడు, బాధితుడు అంటే డైరెక్ట్ బాధితుడు కూడా కానక్కర్లేదు, వాళ్ళ ఫ్రెండ్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్ కూడా కావచ్చు, లీగల్ ఎయిర్ కూడా కావచ్చు. వాళ్లకు ప్రోగ్రెస్ ఇన్ the investigation అంటే విచారణ జరుగుతున్నప్పుడు తొంభై రోజుల్లో ఏం జరిగింది అని తెలుసుకునే హక్కును ఈ సెక్షన్ అని వాళ్ళకి కల్పిస్తాం. అంటే వాళ్ళు ఖచ్చితంగా అసలు నిజంగా పటిష్టంగా విచారణ జరుగుతుందా లేదా, అది అది ఒక సరైన దిశలో జరుగుతుందా లేదా, లేకపోతే దాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతుందా, సో వాళ్ళు వాళ్ళు నేరస్తులకు శిక్ష పడేటట్టు చేయాలంటే వీళ్ళు ఏం చేయొచ్చు, ఈ ఒక ఈ అవకాశం అనేది ఈ సెక్షన్ వన్ నైంటీ త్రీ కనిపిస్తుంది. So it is a statutory right, అంటే ఒక చట్టపరమైన హక్కు కాబట్టి వాళ్ళు తెలుసుకోకపోతే, వాళ్ళు ఒకవేళ ప్రాసిక్యూషన్ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ ఇది ఇవ్వకపోతే దానిపైన మళ్ళీ వేరే రకంగా పరిహారాలు అనేవి ఉంటాయి, రెమెడీస్ అనేది ఉంటాయి. This is another important aspect.
ఇక్కడ మరొకటి, నాగరిక సురక్షా సంహిత చట్టంలో ఉచితంగా ఎఫ్ఐఆర్ పొందే నిబంధన కూడా పెట్టారు. ఇది కూడా కొంచెం ఉపశమనం, బాధితులకు కూడా ఉపశమనం కల్పించే అంశం.
చాలా మంచి ప్రావిజన్ ఇది. ఇది మన బిఎన్ఎస్ఎస్లోని సెక్షన్ రెండు వందల ముప్పై ప్రకారం ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలి ఉచితంగా, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఇవ్వాలి, విట్నెస్ స్టేట్మెంట్స్ ఇవ్వాలి. అంటే మిగతా ఏవైనా కూడా, అంటే మామూలుగా ఏంటంటే వాళ్ళు మా దగ్గర స్టేషనరీ లేదు మేము ఇవ్వలేమనడానికి లేదు. ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనే కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా పోలీసు వాళ్ళు వీళ్ళకు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది అందజేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఇది బాధితుల యొక్క హక్కు. ఎందుకంటే క్రిమినల్ ప్రాసిక్యూషన్లో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, ఎఫ్ఐఆర్ కానీ లేకపోతే పోలీస్ రిపోర్ట్ కానీ విట్నెస్ స్టేట్మెంట్ కానీ వీటి అందుబాటులో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ నేరస్తులకు శిక్ష పడేటట్టు చేసుకోవచ్చండి.
ఇక్కడ సమాచారం కోరే హక్కు, నష్టపరిహారం కోరే హక్కును కూడా ఇందులో ప్రముఖంగా ప్రస్తావించారు నాగరిక సురక్షా సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టంలో.
కరెక్ట్. ఇది ఇన్ఫ్యాక్ట్ నాగరిక సురక్షలనే కాకుండా మనము ఇప్పుడు అత్యాచార బాధితులు ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఈ గ్యాంగ్ రేప్ అంటే సామూహిక మానభంగ అత్యాచార బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనకు భారతీయ న్యాయ సంహితలో కూడా క్లియర్గా ఉన్నాయి ప్రావిజన్స్. ఏంటంటే ఫైన్ ఎంతవరకు ఇంపోజ్ చేయాలంటే వీళ్ళకు సరైన ఈ ఆరోగ్య సహాయం అందేటట్టు, తర్వాత రీహాబిలిటేషన్ అంటే వాళ్ళ పునరావాసం పొందేటట్లు కూడా ఉండాలనేది. అదేవిధంగా ఇక్కడికి వచ్చే వరకు అంటే మనం ముఖ్యంగా భారతీయ ఈ నాగరిక శిక్షా సంహిత వచ్చే వరకు కూడా ప్రావిజన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రెండు సెక్షన్స్ కనిపిస్తాయి మనకు, మూడు వందల తొంభై ఐదు, మూడు వందల తొంభై ఆరు. దీని ప్రకారం ఏంటంటే క్రైమ్ విక్టిమ్, నేర బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కాంపెన్సేషన్, నష్టపరిహారం పొందే హక్కు అనేది ఉంటుంది. ఒక స్కీమును కూడా గవర్నమెంట్ తీసుకురావాలి. ఇంతకుముందు section three fifty seven A అని ఉండేది సిఆర్పిసిలో. దాని ప్రకారం వాళ్ళు చాలా మటుకు ఈ న్యాయస్థానాల ద్వారా అందించడం జరిగింది. గవర్నమెంట్స్ కూడా చాలా మంచి అమౌంట్ను వాళ్ళ కోసం ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. సేమ్ అట్లాంటి దాన్ని ఇక్కడ కూడా తీసుకొచ్చారు. ట్రీట్మెంట్ గురించి కావచ్చు, మిగతా వాటి కోసం కావచ్చు. ఇది ఇది ఇంతకుముందు ఇప్పుడున్న వేరే చట్టాల్లో కూడా ఉంది ఇది, ఈ పునరావాసం గురించి, కాంపెన్సేషన్ గురించి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ షెడ్యూల్డ్ కాస్ట్ మరియు షెడ్యూల్డ్ తెగల ఏదైతే ఈ అత్యాచార నిరోధక చట్టం ఉందో దాంట్లో కూడా ఈ ప్రావిజన్ ఉంది. అట్లాంటి ప్రావిజన్ ఇక్కడ కూడా తీసుకొచ్చారు ఇప్పుడు.
రైట్, thank you అండి. బాధితుల హక్కులు, వారికి ఉన్న రక్షణ కల్పించే విషయంపై వివరాలు అందించారు. Thank you అండి. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు కొత్త నేర న్యాయ చట్టాలు, భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు. ఈ మూడు చట్టాలు కూడా జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ మూడు చట్టాలు కూడా శిక్షించడం కంటే న్యాయం చేయడమే తమ ప్రాధాన్యత అని చెప్తున్నాయి. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకున్నాం కదా. నూతన నేర న్యాయ చట్టాల్లోని మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
You can watch Doordarshan.